హలో, ఎవరున్నారు? ఎవరన్నా ఉన్నారు అక్కడ? What is your person current feelings? ఈరోజు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో ఇప్పుడు చూస్తాం. ఎవ్వరు రాలేదు ఇంకా. మీ పార్ట్నర్ ప్రజెంట్ ఏమనుకుంటున్నారు? మీరు మీ పార్ట్నర్ పేరుని మనసులో తలుచుకోండి. మీ పార్ట్నర్ ప్రజెంట్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీరు చాలా సంతోషంగా ఉన్నారని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. Hi Daniel, how are you? And మీ గురించి అబ్సెషన్గా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. నీకు జాబ్ గురించి తెలుసుకోవాలంటే నాకు వాట్సాప్లో నీ బర్త్ డీటెయిల్స్ ఇవ్వు, నేను అది చూసి ఆ తర్వాత చెప్తాను. ఓకే, జస్ట్ ఇప్పుడు నీకు జాబ్ వస్తుందా రాదా అంటే ఉండు ఒక్క నిమిషం. డానియల్కి ఎన్ని రోజుల్లో జాబ్ వస్తుంది? వావ్, సూపర్, నీకు జాబ్ వస్తుంది. 19 నెంబర్ అంటే 1 నెంబర్గా తీసుకోవచ్చు. 1 వీక్ ఆర్ 1 మంత్లో నీకు జాబ్ వస్తుంది Daniel. Congrats. Hi Rachita, good evening. Me person అబ్సెషన్లో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కొంచెం నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి మీ గురించి. ఫిజికల్ అట్రాక్షన్ అయితే స్ట్రాంగ్గా ఉంది. ఎందుకో కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉన్నారు మీ గురించి. అంటే మీ life లోకి ఇంకెవరన్నా వచ్చేస్తారేమో, మీరు తనకు దూరం అయిపోతారేమోనని బాధపడతా ఉన్నారు. Hi Archana, yeah welcome Daniel. Archana Gamidi, no మా పాజిటివ్గా మాట్లాడరు, నెగిటివ్గానే మాట్లాడతారు. ఓకే, నేను ఇంకెవరి ఫీలింగ్స్ ఊరికే చెప్పను ఇప్పుడు. జస్ట్ ఇప్పుడు మీకు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చెప్తా ఉన్నాను. అండ్ చాలా ఓర్పుతో మీకోసం ఎదురు చూస్తున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు. తనలో కొంచెం అసూయ కూడా ఉంది మీ పట్ల. మీరు తనతో మాట్లాడకుండా ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు, కానీ ఓర్పుతో ఉన్నారు. మీరు ఎప్పటికైనా తన దగ్గరకు వస్తారు అని అనుకుంటా ఉన్నారు. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తనకి తెలియటం లేదు. ఒక స్టెప్ ముందుకి 4 స్టెప్పులు వెనక్కి వేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్. మీకు కావాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. ఓకే, మీ గురించి అబ్సెషన్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఒంటరిగా కూర్చొని తనకి మీ మీద చాలా ప్యాషన్ అయితే ఉంది. 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు.
అండ్ జగిల్ అవుతా ఉన్నారు. మీరు తనతో మాట్లాడతారా లేదా మీ పార్ట్నర్కి తెలియటం లేదు. ఇంకా మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీరు life లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, మీరు వాళ్ళతో ఫ్లర్ట్ చేస్తున్నారేమో, తనకి టైం ఇవ్వటం లేదేమో అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీరు మీ చుట్టూ ఉండే సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు అనుకుంటున్నారు. తను ఈ పరిస్థితుల్లో మీ life లోకి వస్తే మీ ఇద్దరికి ఆర్గ్యుమెంట్ వస్తుందేమోనని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, మీ life లోకి రావాలనుకుంటున్నారు. ఇప్పుడైతే కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీ పార్ట్నర్. కొంచెం లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉన్నారు. కొందరు డైవర్స్ కూడా అప్లై చేస్తుండొచ్చు. లేదా మీ పార్ట్నర్ వచ్చి మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకొని మీకు ఒక స్టేబుల్ రిలేషన్షిప్ ఇవ్వాలని కూడా అనుకోవచ్చు. Hi Kumar, hi Kavitha, hi Pooja. Okay, ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారనేది వేరే కార్డ్స్లో చూస్తాను. ఇది జస్ట్ మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ రీడింగ్. ఇంకా నేను ఎవరికి ఇక్కడ ఏం చెప్పను. మీ పార్ట్నర్ మీకు ఇంకా ఏం చెప్పాలి? చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు, జరిగిన దానికి బాధపడతా ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ మీ దగ్గరకు వచ్చేసియాలి అనుకుంటా ఉన్నారు. ప్రే చేస్తూ ఉన్నారు డివైన్కి, మీ గురించి ప్రే చేస్తూ ఉన్నారు. మీరు తన life లోకి వచ్చేసియాలనుకుంటున్నారు. తన డీపర్ ఎమోషన్, తన ట్రూ కలర్స్ మీతో చెప్పాలి, తనకు మీకు చూపించాలనుకుంటున్నారు. మీతో ప్రేమగా మాట్లాడాలి అనుకుంటున్నారు. Hi Ammu, hi Kavitha. And మీతో రొమాన్స్ కావాలని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సూపర్. ఇంకా ఇది అట్లాగే దీనికి వెళ్ళిపోతుంది, యూట్యూబ్కి వెళ్ళిపోతుంది. దాంట్లో కూడా మీరు ఫస్ట్ నుంచి చూసుకోవచ్చు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ గురించి. ఓకే, అండ్ ఇంకా మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? ఇప్పుడైతే తను సంతోషంగా లేరు, మీరు లేకుండా తను సంతోషంగా లేరని మీకు చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. అండ్ ఏంజల్స్ మీకు ఏం బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు? Hi Madhavi, hi Lovely. Angel మీకు ఏం బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు ఏంజల్స్?
మీరు ఏంజిల్స్ నమ్మితే, if you believe, మీ life లో సక్సెస్ అనేది లభిస్తుంది. మీ పార్ట్నర్తో మీకు సక్సెస్ అనేది లభిస్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీ పార్ట్నర్తో ఫ్రీగా మీరు కమ్యూనికేట్ చేయండి. Good evening, hi Srikanth, good evening, hi Raju. And meditation bring answers. Meditation చేయండి. డైలీ మెడిటేషన్ చేస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. Hi Kavya. Get more information, మీ పార్ట్నర్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి అని ఏంజిల్స్ చెప్తా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మనం ఫెయిరీ మెసేజ్ చూస్తాం. ఎలాగా నేను ఇది చేయాలి వీడియో, దానికి బదులు నేను లైవ్కి వచ్చేసాను. మీకు వచ్చి కొంచెం కరెంట్ ఫీలింగ్స్ లైవ్లోనే చేసేస్తాం రేపటికి అని. Thank you Paru, thank you. Me partner అయితే మీకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ తన కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎమోషనల్గా తను కొంచెం బ్లాక్ అయిపోయినట్టుగా అనుకుంటున్నారు. మీ నుంచి దూరంగా ఉండడం వల్ల మీ మీద డిపెండ్ అయిపోయినారు. అండ్ మీ పార్ట్నర్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Shock, sudden change, shocking newses, surprise, transformation. అంటే మీ పార్ట్నర్ life లో వచ్చి ఒక సడన్ చేంజ్ అనేది జరిగింది. మీకు సడన్గా వచ్చి ఏదో షాకింగ్ న్యూస్ చెప్పబోతున్నారు, మిమ్మల్ని సర్ప్రైజ్ చేయబోతున్నారు మీ partner. Okay, healthy choices, self love, self care, being happier, love and life. మీరు మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉండండి, మీ life లో సంతోషం ఉంటుంది. ఎవరి మీద డిపెండ్ కాకండి. ఎమోషనల్ లెవెల్లో అండ్ ఫైనాన్షియల్ లెవెల్లో మీరు ఎవరి మీద డిపెండ్ కాకుండా ఉండండి, అప్పుడే మీరు సంతోషంగా ఉంటారు. Have faith, నమ్మకం ఉంచండి. Love is coming, surprise invitation. మీకు ఒక సర్ప్రైజ్ ఇన్విటేషన్ రాబోతుంది. మీ జీవితంలో ప్రేమ అనేది రాబోతా ఉంది అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. మీరు మీ సోల్మేట్లో కనెక్షన్లోకి రాబోతున్నారు. సోల్ కనెక్షన్ ఉంది మీ ఇద్దరి మధ్య. Partnership, soul contract, life partner. ఈ పార్ట్నరే మీ life పార్ట్నర్ అని ఈ కార్డ్ చెప్తా ఉంది. ఓకే, ఇంకా మనం ఫెయిరీ మెసేజ్ చూస్తాం.
ప్రియాంక, మీకు రీడింగ్స్ కావాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి మా, నేను వాట్సాప్లో చెప్తాను. ఇక్కడ కాదు, ఇక్కడ ఓన్లీ కరెంట్ ఫీలింగ్స్ ఒకటే చెప్తున్నాను. ఫెయిరీ మెసేజ్ సూపర్గా వచ్చింది. Prepare yourself for incoming abundance. Release any mental blocks you may have in fairy land and human land. There is enough abundance for everyone. మీ life లోకి అబండెన్స్గా మనీ రాబోతా ఉంది. మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి మీ life లోకి వచ్చే అబండెన్స్ని welcome చెప్పేదానికి. ఫెయిరీ ల్యాండ్లో కానీ హ్యూమన్ ల్యాండ్లో కానీ చాలా మనీ ఉంది. ఇప్పుడు మన ముందు పుట్టిన వాళ్ళంతా చాలా చాలా సంపాదించి ఎవరు తీసుకోవలేదు కదా, అంతా ఇక్కడే పడేసి ఉన్నారు. అందుకనే మనం ఎంత కావాలంటే అంత ఇచ్చేదానికి యూనివర్స్ దగ్గర చాలా మనీ ఉంది. అందుకే మీరు చిన్న చిన్న కోరికలు యూనివర్స్ని కోరకండి, పెద్ద పెద్ద కోరికలే కోరండి. అప్పుడు మీ యూనివర్స్ మీకు గ్రాంట్ చేస్తుంది. కానీ మీరు ఆ మనీని దేనికి ఖర్చు పెడుతున్నారు అనే క్లారిటీ మీకు ఉండాలి, ఆ ప్లాన్ ఉండాలన్నమాట. నేను ఈ మనీని దీనికి ఖర్చు పెడుతున్నాను, ఈ మనీ నాకు ఇందుకు కావాలి అని మీరు యూనివర్స్ని అడిగారంటే తప్పకుండా యూనివర్స్ మీకు ఆ మనీని గ్రాంట్ చేస్తుంది. ఓకే అశోక్, నువ్వు వాట్సాప్లో పెట్టు, మా డీటెయిల్స్ పెట్టు, నేను చూసి చెప్తాను గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా అని. నో కరెంట్ ఫీలింగ్స్ here మా, నేను జనరల్గా చెప్పేశాను ఇక్కడ. ఇది నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకా thank you కవిత. ఇప్పుడు వచ్చి నవంబర్ 16th నుంచి వచ్చి రవి సింహరాశి వాళ్ళకి మంచి టైం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దాకా కొంచెం ఏదన్నా మీ life లో బ్లాకేజెస్ ఉండినా, లాస్ ఉండినా, ఏదన్నా మీరు బాధపడుతున్నా దాంట్లో నుంచి బయట వచ్చేస్తారు. ఓకే, 16th నుంచి చాలా బాగుంటుంది. Lavanya, okay, yes or no చెప్తాం. ఇంతమంది అడుగుతున్నారు కదా, కొంచెం ఒక 10 minutes చెప్తాను. Okay, yes or no. First నేను కార్డ్స్ తీసుకొని వస్తా. Wait. Wait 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 wait. No card ఒకటే వచ్చింది, ఇక్కడ ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ కార్డ్స్ తీసేస్తా. ఒక్క నిమిషం. ఎంతమంది క్రిస్టల్స్ కావాలి? ఎవరు నాకు ఆర్డర్ ఇవ్వలేదు ఇంకా. ఎంతమందికి ఈ బ్రాస్లెట్స్ కావాలి? కనిపిస్తుందా? నాకు వాట్సాప్లో ఆర్డర్ ఇవ్వండి మా. బ్రాస్లెట్స్ అండ్ క్రిస్టల్స్ కావాల్సిన వాళ్ళు మీకు బాగా వర్కౌట్ అవుతాయి అవి. ఇప్పుడు క్వశ్చన్స్ అడగండి, నేను ఎస్ are no మాత్రమే చెప్తా. ఇంకా కరెంట్ ఫీలింగ్స్ నన్ను అడగండి ప్లీజ్. ఓకే, మకర రాశి గురించి ప్లీజ్. నాగలక్ష్మి, మకర రాశి ద్విస్వభావ రాశి, రెండు రకాల స్వభావం ఉంటుంది వాళ్ళ దగ్గర. యా, ఇంకా లైక్ పురుషోత్తం నీరజ గురించి ఏం థింక్ చేస్తా అదంతా నేను చెప్పను, కరెంట్ ఫీలింగ్స్ చెప్పను. శశికిషోర్ నన్ను అన్బ్లాక్ చేస్తాడా? లావణ్య అని శశికిషోర్ అన్బ్లాక్ చేస్తాడా లేదా? Yes or no? No, ఇప్పటికైతే నో. కవిత, ఎస్సిసిఎల్ డిపార్ట్మెంట్ జాబ్ వస్తుందా హరికృష్ణకి? హరికృష్ణకి జాబ్ వస్తుందా? నో. ఏంటంతా నోనే వస్తా. గణేష్కి కావ్యకి మ్యారేజ్ అవుతుందా? గణేష్కి కావ్యకి మ్యారేజ్ అవుతుందా? నో. కవితక కవితకి జాబా? కవితకి జాబ్ వస్తుందా? నో. పురుషోత్తం నీరజాకి మ్యారేజ్ అవుతుందా? పురుషోత్తం నీరజాకి మ్యారేజ్ అవుతుందా? ఎస్, అవుతుంది. Congrats. And Durga 20 Akshay reunion करेगा दुर्गा के साथ? अक्षय రీయూనియన్ करेगा दुर्गा के साथ? నో. ప్రియాంక, నాకు లవ్ మ్యారేజ్ అవుతుందా, అరేంజ్ మ్యారేజ్ అవుతుందా? అది ఇట్లా చెప్పేదానికి లేదమ్మా, నీ డీటెయిల్స్ చూడాలి, నీ బర్త్ డీటెయిల్స్ చూడాలి. Akshay reunion okay. Government job వస్తుందా ఎవరికి? మీ పేరు చెప్పకుండా ఇక్కడ గవర్నమెంట్ జాబ్ వస్తుందంటే ఎట్లా చెప్పేది? పుష్పాలకి పేరు పుష్పలత. పేరు రాజు అన్బ్లాక్ చేస్తాడా? పుష్పలత అని రాజు అన్బ్లాక్ చేస్తాడా? ఎస్, చేస్తాడు.
జయశ్రీ. జయశ్రీకి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? నో. మీకు గవర్నమెంట్ జాబ్ కావాలన్నా, మీరు కోరుకున్న వ్యక్తి మీ life లోకి రావాలన్నా కొన్ని స్పెల్స్ చేయాలిమా. ఎలా చేయాలి అనేది మీరు నన్ను పర్సనల్గా కలిసినప్పుడే నేను మీకు చెప్తాను. ఓకే. స్పెల్ వర్క్ చేశారంటే మీకు తప్పకుండా మీరు అనుకున్నది మీరు సాధించగలుగుతారు. ఓకే. అందుకని మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అది ఎలా చేయాలి ప్రొసీజర్ అనేది నేను చెప్తాను, అది మీరు చేయండి. ఇట్లా పబ్లిక్లో అదంతా చెప్పకూడదు, మీకు వాట్సాప్లో చెప్తాను. ఓకేనా? ఓకే. ఓకే, మా కరెంట్ ఫీలింగ్స్ చెప్పాను. మీరు ఫస్ట్ నుంచి వీడియో చూసారంటే మీకు తెలుస్తాయి మీ partner current feelings. This month రజితాకి reunion అవుతుందా లేదా? ఎస్, అవుతుంది. కంగ్రాట్స్. రాము కాల్ చేస్తాడా లేదా? ఎస్, చేస్తాడు. రాజశేఖర్కి రోజాకి రీయూనియన్ అవుతుందా లేదా? ఎస్, అవుతుంది. ఓకే మ్యామ్, ఇంకేమన్నా అడగండి. ఇంకా ఎవరికన్నా టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా, వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉండేవాళ్ళు నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. Good night. Thank you. Welcome Rachita.